భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన వన్డే మొదటి వన్డే మ్యాచ్లో శ్రేయస్ అయ్యర్ ఇరగదీసేశాడు. ఒకవైపు ఫీల్డింగ్తో మరొక వైపు బ్యాటింగ్తో దుమ్ము రేపేశాడు. అయితే ఓ ఓ వన్ డౌన్లో వచ్చిన శుభ్మన్ గిల్ ఆచితూచి ఆడుతుంటే మరొక వైపు శ్రేయస్ అయ్యర్ మాత్రం బౌండరీలతో దుమ్ము దులిపేశాడు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే నాలుగు వికెట్ల తేడాతో టీమిండియా గెలిచింది కదా. అయితే దానిలో కీలక పాత్ర పోషించాడు శ్రేయస్ అయ్యర్. ఈ మ్యాచ్లో Shreyas Iyer winning match winning performance కనపరిచాడు. స్టన్నింగ్ ఫీల్డింగ్తో డేంజరస్ ఫిల్ సాల్ట్ను రన్అట్ చేసిన అయ్యర్ బ్యాటింగ్తో హాఫ్ సెంచరీతో చెలరేగాడు. పంతొమ్మిది పరుగులకే రెండు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్న జట్టును దూకుడైన బ్యాటింగ్తో ఆదుకున్నాడు అనమాట. సరే, ఇక ఈ మ్యాచ్ అనంతరం అధికారిక బ్రాడ్కాస్టర్తో మాట్లాడిన శ్రేయస్ అయ్యర్ ఆసక్తికరమైన విషయాన్ని పంచుకున్నాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, ఒక ఫన్నీ స్టోరీ అయితే జరిగింది. గత రాత్రి నేను ఒక సినిమా చూశాను. ఆ మూవీ కోసం ఆలస్యంగా నిద్రపోవాలనుకున్నా. కానీ నాకు కెప్టెన్ రోహిత్ శర్మ నుంచి ఫోన్ వచ్చింది. నువ్వు రేపు ఆడే అవకాశం ఉంది, విరాట్ కోహ్లీ మోకాలికి వాపు వచ్చింది, రెడీగా ఉండు అని చెప్పాడు. వెంటనే నేను సినిమా ఆపేసి పడుకున్నాను. అయితే నేను మ్యాచ్ బరిలోకి దిగే ముందు, అంటే విరాట్ కోహ్లీ భయ్య ఆడట్లేదు, నేనే మ్యాచ్లో ఆడాలి అని తెలుసుకున్నప్పుడు అప్పుడు నాకు కోహ్లీ భయ్య ఒకటే చెప్పాడు, నువ్వు మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా వెళ్తున్నావు అంటే ఖచ్చితంగా ఆటను మలుపు తిప్పాల్సింది నువ్వే. ఓపెనర్ అనేవాడు ఖచ్చితంగా ఒక మార్క్ బెంచ్ మార్క్ని సెట్ చేస్తాడు. ఓపెనర్గా ఉన్న వ్యక్తికి బహుశా ప్రెషర్ అంత ఉండకపోవచ్చు, ఎందుకంటే తర్వాత ఆటగాళ్ళు చాలా మంది వస్తారు. కానీ మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా వెళ్తున్న నువ్వు ఖచ్చితంగా ఒక రికార్డ్ని సృష్టిస్తావు. ఆచితూచి ఆడు, నీ స్టైల్లో నువ్వు చెలరేగిపో అంటూ నాకు చెప్పాడు. అంతేకాకుండా ఇంగ్లాండ్ బౌలర్లు నాకు ఎక్కువగా షార్ట్ పిచ్ డెలివరీలు వేశారు. నేను వారిని పేస్ను ఉపయోగించి షార్ట్స్ ఆడాలనుకున్నా. వీలైనంత వరకు బంతిని గాల్లోకి పంపించాలనుకున్నా. ఎందుకంటే పవర్ ప్లేలో ఫీల్డ్ మొత్తం సర్కిల్ లోపలే ఉంది. దాంతోనే దూకుడుగా ఆడాను. దేశవాళీ క్రికెట్ ఆడటం నాకు చాలా కలిసి వచ్చిన విషయం. నా ఇన్నింగ్స్ అప్రోచ్ ఎలా ఉండాలనే విషయంపై ఒక అవగాహన వచ్చింది. నా ఆలోచన విధానం మెరుగైంది, నైపుణ్యాలు కూడా మెరుగయ్యాయి. ఎప్పటికప్పుడు మనల్ని మనం అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండాలి. దేశవాళీ క్రికెట్ ఆడడం వల్ల నా తీరుతో పాటు నా ఫిట్నెస్ కూడా ఎంతో మెరుగైంది అంటూ అయ్యర్ చెప్పుకొచ్చాడు.